ఈ రోజున మనము సేల్సుపురి ఫ్రాన్సిస్ గారి పండుగను కొనియాడుతూ ఉన్నాము. ఆయన ఒక బిషప్ గారు. వారి మేత్రాసనములో ప్రజలందరూ కూడా ఒక మాట చెబుతూ ఉండేవాళ్ళు, ఫ్రాన్సిస్ గారే ఎంత మంచివారైతే దేవుడు ఇంకెంత మంచివారో. ప్రతి ఒక్కరి నోట నానేటువంటి మాట అదే. అసలు ఫ్రాన్సిస్ అనేటువంటి మాటకు అర్థము స్వేచ్ఛ, ఉచితము, నిశ్చింత, నిష్కపటత్వము. ఈ భావాలు ఆయన పేరులో ఉండడం మాత్రమే కాదు, కానీ ఆ పేరుకు తగినట్లుగా, ఆ భావాలకు తగినట్లుగా ఆయన తన జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఆయన గురించి మనము ఒక్క మాటలో చెప్పుకోవాలి అంటే ఆయన ఆధ్యాత్మిక మార్గదర్శి. సాధారణ వ్యక్తులు కూడా ఏ విధముగా ఆధ్యాత్మిక జీవితాన్ని జీవించగలరు, ఎలా జీవించాలి అనేటువంటి భావాలను చాలా స్పష్టంగా బోధించారు. తన రచనలలో కూడా తెలియచేస్తూ ఉన్నారు. ఆయన దాదాపు 20,000 లేఖలు వ్రాసినట్లుగా చరిత్ర చెబుతోంది. విశేషమేమిటి అంటే ఆ లేఖలు 500 ఏళ్లు గడిచినప్పటికీ కూడా ఇప్పటికీ భద్రంగానే ఉంటూ ఉన్నాయి. ఆ లేఖలన్నిటినీ కలిపి ఒక పుస్తకంగా ప్రింట్ చేస్తూ ఉన్నారు. దాని పేరు ఆధ్యాత్మిక జీవన పరిచయము. అది మనం తెలుగులో చెప్పుకుంటే, ఆంగ్ల భాషలో అయితే ఇంట్రొడక్షన్ టు స్పిరిచువల్ లైఫ్ అని. అది చాలా ఉత్తమమైనటువంటి పుస్తకంగా మరి సెమినరీలు ప్రారంభంలో గురు విద్యార్థులకు చెబుతూ ఉంటారు. దానిని కాస్త బాగా వంట పట్టించుకునేటట్లు చేస్తూ ఉంటారు. ఎందుకు అంటే ఆధ్యాత్మికంగా బలపడడానికి. ఇది గురు విద్యార్థులకు మాత్రమే కాదు, కానీ సాధారణ క్రైస్తవులు ఎవరైనా సరే ఆధ్యాత్మికంగా బలపడడానికి ఆ పుస్తకము ఎంతో ఉపయోగపడుతూ ఉంటుంది. అలాగే అమ్మగారులకు పనికొచ్చేటట్లుగా దైవ ప్రేమ బంధము అనేటువంటి ఒక గొప్ప పుస్తకాన్ని వ్రాశారు. దానితో పాటుగా కొలతలు లేనటువంటి ప్రేమ అనేటువంటి నిర్వచనముతో మరొక పుస్తకాన్ని వ్రాస్తూ ఉన్నారు. వాస్తవానికి ఆయన రాసినటువంటి పుస్తకాలన్నిటిలో కూడా ఈ మూడు బాగా ప్రాచుర్యాన్ని పొందినటువంటివే.
ఇదే ఆయన బోధించింది, దాన్నే ఆయన ఆచరిస్తూ ఉన్నారు. ఆయన తన జీవితానికి ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఏమిటి ఆ లక్ష్యము అంటే, ప్రభు మీరు కోరుకున్న విధముగా నేను ఉండదలచాను, కాబట్టి నాకు ఈ ప్రయాణములో నాకు సహాయము చేయండి. అదొక్కటే ఆయన జీవిత లక్ష్యము. కాబట్టి దేవుడు ఎలా కోరుకుంటే అలాగే జీవించాలి అని చెప్పి ఆయన కంకణం కట్టుకున్నారు. ఒకసారి మనము ఆయన జీవితంలోనికి తొంగి చూసినట్లయితే 1567వ సంవత్సరములో జెనీవా నగరములో ఉన్నటువంటి ఈ అనేసి అనేటువంటి పట్టణములో ఆగస్టు 21వ తేదీన ఈ సేల్స్ అనేటువంటి కోటలో జన్మించారు. అందుకే ఆయన్ని ఫ్రాన్సిస్ దె సేల్స్ అని చెప్పి పిలుస్తూ ఉంటాము. ఆ కోటకు రాజు తన తండ్రి ఫ్రాన్సిస్, ఆ కోటకు రాణి ఈ ఫ్రాన్సిస్ దే పోయిస్. వీళ్ళిద్దరూ కూడా మరి చాలామంది సంతానాన్ని కన్నారు. ఈ రోజుల్లో మాదిరిగా కాకుండా మొత్తం 13 మందిని కన్నారు. వాళ్ళలో 6గురేమో మగపిల్లలైతే 7గురు ఆడపిల్లలు. వీళ్ళందరిలోకి పెద్దవాడు ఫ్రాన్సిస్ గారు. చిన్నతనం నుంచి కూడా ఆయన చాలా గొప్పగా పెంచాలి అనేటువంటి ఆశ తల్లిదండ్రులకు ఉంది. మంచి తెలివి కలిగినటువంటి బాలుడు ఆయన. అందుకోసమే మరి ఉన్నతమైనటువంటి విద్యను అభ్యసించాలి అన్నటువంటి ఉద్దేశము చేత ఆయనను పై చదువులకు పంపిస్తూ ఉన్నారు. జ్ఞానస్నానం ఇచ్చినప్పుడు ఆయనకు వాస్తవానికి ఫ్రాన్సిస్ బోనవెంతూర్ అనేటువంటి పేరు పెడుతూ ఉన్నారు. కాకపోతే కాలక్రమేణా మనం పిలుచుకునేటువంటి విధానములో ఆ బోనవెంతూర్ అనేటువంటి మాట కనుమరుగైపోతూ ఉంటుంది. ఫ్రాన్సిస్ దే సేల్స్గా ఆయన ప్రసిద్ధికెక్కుతూ ఉన్నారు. 8వ ఏట వచ్చేసరికి ఆయనకు నూతన దివ్య సత్ప్రసాదాన్ని ఇస్తూ ఉన్నారు. ఆ తర్వాత తండ్రి ఆయన గురించి కన్నటువంటి కలలు ఇందాక అనుకున్నట్లుగా ఆయనను ఒక గొప్ప వ్యక్తిగా చూడాలి అని చెప్పి అనుకున్నారు. కాబట్టి ఆయనను ఈ 14వ సంవత్సరం వచ్చేసరికి ఫ్రాన్స్లో ఉన్నటువంటి ప్యారిస్ విశ్వవిద్యాలయంలో చేర్పిస్తూ ఉన్నారు. అక్కడే ఆయన తర్కశాస్త్రము, తాత్విక శాస్త్రము, తర్వాత వేదాంత శాస్త్రాన్ని అధ్యయనం చేస్తూ ఉన్నారు. అక్కడ నుంచి మళ్ళీ 1591వ సంవత్సరములో ఇటలీలో ఉన్నటువంటి పాదువా విశ్వవిద్యాలయములో న్యాయశాస్త్రములో డాక్టరేట్ పొందుతూ ఉన్నారు.
చదువులు ముగించుకున్న తర్వాత ఆయన ఒక చిన్న తీర్థయాత్ర, లోరెటాకు తీర్థయాత్ర చేస్తూ ఉన్నారు. మానసికమైనటువంటి కొంత ప్రశాంతత కోసము చిన్నప్పటి నుంచి ఆధ్యాత్మిక చింతన ఉంది కాబట్టి ఆ తీర్థయాత్రను చేస్తూ ఉన్నారు. తిరిగి వచ్చిన తర్వాత సహజంగానే వాళ్ళ అమ్మ నాన్నలు ఆ పెళ్లి ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఒక మంచి నవయువతిని తీసుకుని వస్తూ ఉన్నారు. ఫ్రాన్సిస్ గారేమో తనకి చిన్నప్పటి నుంచి మనసులో ఒక గురువు కావాలని కోరిక ఉంది. అయితే తల్లిదండ్రులకు చెప్పల. మరి అప్పుడు ఆ యువతితోటే డైరెక్ట్గా చెప్పేస్తూ ఉన్నారు, ఇదిగో అమ్మ, నేను ఎలా కావాలి అని చెప్పి అనుకుంటున్నాను, నా జీవిత లక్ష్యం ఇది, కాబట్టి నిన్ను వివాహము చేసుకోలేను అని చెప్పి అమ్మాయికి చెబితే ఆ అమ్మాయి కూడా సరేనని చెప్పి ఆయనకు సహకరిస్తూ ఉంటుంది. అదే సమయంలో ఆ కోటలో ప్రజాపాలన చట్టసభ, ఆ రోజుల్లో ఇప్పుడు పార్లమెంటు అసెంబ్లీ లాగా సెనేట్ అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఈయన లా చదివాడు కాబట్టి, న్యాయ శాస్త్ర కోవిదుడు కాబట్టి ఆ దాంట్లో ఆయన్ను కూడా ఒక సభ్యుడిగా చేర్చాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ ఈయన మాత్రం ఆలోచన వేరుగా ఉంది కాబట్టి సున్నితంగా ఆ అభ్యర్థనను త్రోసిపుచ్చుతూ ఉన్నారు. 20 ఏళ్ళు వచ్చిన తర్వాత కానీ ధైర్యాన్ని కూడా తీసుకుని అమ్మకు చెబుతూ ఉన్నారు. మొట్టమొదట, అమ్మ నా కోరిక ఇది, నా ఆశ ఇది, నేను ఒక గురువుగా కావాలి అని చెప్పి తల్లికి తన కోరికను తెలియచేస్తూ ఉన్నారు. అదే సమయంలో ఆయన బంధువు అయినటువంటి క్యానన్ లూయిస్, క్యానన్ అనేటువంటిది ఒక పదవి, అక్కడ లూయిస్ అనేటువంటి బంధువు ఆ పదవిలో ఉన్నాడు కాబట్టి ఆయన కూడా ఈ విషయాన్ని తెలియచేస్తూ ఉంటారు. ఇదే సమయంలో అన్నేసి కథీడ్రల్ నుంచి ఈ ఫ్రాన్సిస్ గారికి పిలుపు వస్తూ ఉంటుంది. అమ్మయ్య సమయం దొరికినా దొరికింది కదా అని చెప్పి ఆ పిలుపును ఆసరాగా తీసుకుని తన తండ్రిని ఒప్పిస్తూ ఉంటాడు. ఎందుకంటే బిషప్ గారే డైరెక్ట్గా అక్కడికి రమ్మని పిలిచారు కాబట్టి మరి నేను వెళతాను, ఎందుకు పిలిచారో ఏంటో అని చెప్పి ఆ వంక చెప్పి ఆయన అక్కడకు వెళ్ళిపోతూ ఉన్నారు. అదే సమయంలో అక్కడ ఉన్నటువంటి ఒక గురు మఠాధిపతి చనిపోతూ ఉంటారు. ఎప్పుడైతే ఆ మఠాధిపతి చనిపోయారో ఫ్రాన్సిస్ గారు గురువు కాకపోయినప్పటికీ కూడా ఆ పీఠాధిపతులు ఏం చేస్తూ ఉన్నారు, ఆయనను దానికి అధిపతిగా చేస్తూ ఉన్నారు. అయితే బిషప్ గారు, బిషప్ క్లౌడ్ they గ్రావిన్ గారు ఆ తరువాత 6 నెలలు గడిచిన తర్వాత మన ఫ్రాన్సిస్ గారిని డిసెంబర్ 18వ తేదీ 1593వ సంవత్సరంలో గురువుగా అభిషేకిస్తూ ఉన్నారు.
ఆ రోజుల్లో వాస్తవానికి చాలా క్లిష్ట పరిస్థితులనే చెప్పుకోవాలి. జెనీవా పీఠాధిపతులు జెనీవాలో ఉండలేక అన్నేసి కథీడ్రల్కు వచ్చి అక్కడ నివాసం ఏర్పరచుకున్నారు. కారణం ఏమిటి అంటే ఈ ప్రొటెస్టాంట్స్తో ఉన్నటువంటి తలనొప్పి. అక్కడ ఉన్నటువంటి కాల్వనిస్టులు అనేటువంటి ప్రొటెస్టాంట్లు మెల్లగా కథోలిక సోదరులందరినీ కూడా తమలో చేర్చేసుకున్నారు. దాదాపు ఒక విప్లవం లాగా అది అవుతూ ఉంటుంది. ఒక్కళ్ళు కూడా మిగలకుండా అందరూ ఆ ప్రొటెస్టెంట్ శాఖలోనికి వెళ్ళిపోతూ ఉన్నారు. కథోలిక దేవాలయాలన్నీ కూడా మూతబడ్డాయి. అక్కడున్నటువంటి గురువులందరినీ కూడా బహిష్కరిస్తూ ఉన్నారు. అదే సమయంలో మరి అక్కడకు వచ్చినటువంటి ఆ జెనీవా పీఠాధిపతులు గ్రానియర్ గారు దేవుని యొక్క ప్రేరణ చేత ఒక ప్రవచనము చెబుతూ ఉన్నారు. అదేమిటి అంటే, ఒక యువ గురువు వస్తారు, ఆయన వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా చక్కబడతాయి, ఆయనే చక్కబరుస్తారు అని చెప్పి ఒక ప్రవచనం ఆయన చెబుతూ ఉంటారు. అదే సమయంలో ఈ బిషప్ గారు ఆయనను ఈ ప్రమాదకరమైనటువంటి జెనీవాకు మిషనరీగా రమ్మని చెప్పి చెబుతూ ఉంటారు. అందుకే ఆయన ఏం చేశారు, మరి ఒక్కడే వెళితే బాగోదని చెప్పి ఇందాక అనుకున్నాము, ఆయన బంధువు అయినటువంటి క్యానాన్ లూయిస్ గారు ఆయనతో కలిసి వెళ్ళారు. డైరెక్ట్గా వెళ్లాల్సినటువంటి చోటకు వీళ్ళు వెళ్లకుండా అలంజెస్ అనేటువంటి ఒక రేవులో ఇద్దరు కలిసి మకాం పెట్టేశారు. అక్కడ తోనన్ అనేటువంటి ఒక పట్టణం ఉంది. ఆ పట్టణము అక్కడకు దగ్గరలో ఉంటుంది. వీళ్ల పరిచర్య అక్కడ నుంచి మొదలేస్తూ ఉన్నారు. మెల్లగా ఏం చేశారు, అక్కడ ఉండి దొరికినటువంటి వాళ్లకు బోధించడము, అలాగే కరపత్రాలు ముద్రించేవాళ్ళు. మరి ఇళ్లకు వీళ్ళని రానివ్వరు కాబట్టి వీళ్ళు తలుపులు వేసుకొని ఉన్నప్పుడు ఆ తలుపుల సందులో నుంచి లోపలికి నెట్టేటువంటి వాళ్ళు. కొన్ని కొన్ని కరపత్రాలను గోడలకి అక్కడక్కడ అంటించేవాళ్ళు. ఈ విధంగా అసలు కథోలిక వేదము అంటే ఏమిటి, కథోలిక వేదము ఏం చెబుతూ ఉంటుంది, అసలైనటువంటి క్రీస్తు వేదము ఏమిటి, శ్రీసభ యొక్క సిద్ధాంతాలు ఏమిటి అనేటువంటివి ప్రజలకు చేరువ అయ్యేటట్లు ఆయన చేస్తూ ఉన్నారు. ఎప్పుడైతే అసలు సిసలైనటువంటి సిద్ధాంతాలను చక్కగా వివరించి ప్రజలకు అర్థమయ్యేటువంటి భాషలో ఆయన వివరిస్తూ ఈ కరపత్రాలను ముద్రించి అక్కడక్కడ అతికించడం, ప్రతి ఇంటి డోర్లో నుంచి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళేటట్లు చేయడం చేస్తూ ఉన్నారు. మెల్లమెల్లగా జనాల్లో మార్పు రావడం మొదలవుతూ ఉంటుంది. అప్పటి వరకు కేవలము 20 మందే ఉన్నటువంటి కథోలిక ప్రజలు ఆ తోనన్ పట్టణములో మెల్లగా ఆ పట్టణమంతా కూడా మళ్ళీ పరివర్తన చెంది కథోలికులుగా మారడం జరుగుతూ ఉంటుంది.
ఆ ప్రాంతమంతా, చుట్టుపక్కల ప్రాంతమంతా ఈయన బోధనలకు ఆకర్షితులై దాదాపు 70,000 మంది తిరిగి కథోలిక శ్రీసభలోనికి వచ్చారు. అంటే ఆయన ప్రభావము ఎంత ఎక్కువగా ఉందో, ఆయన బోధనలు ఎంత పటిష్టంగా ఉన్నాయో మనకు అర్థమవుతూ ఉంటుంది. తిరిగి ఆయన అక్కడ కథోలిక శ్రీసభను పటిష్టం చేయడానికి పూనుకున్నటువంటి నేపథ్యంలో దురదృష్టవశాత్తు 1602వ సంవత్సరంలో బిషప్ క్లౌడ్, ఈ గ్రానియర్ గారు ఎవరైతే ఈయనను అభిషేకిస్తూ ఉన్నారో గురువుగా, ఆయన మరణిస్తూ ఉన్నారు. దీన్ని ఆసరాగా తీసుకొని అప్పటి వరకు ఫ్రాన్సిస్ గారిని గురించి విన్నటువంటి ఈ 8వ క్లెమెంట్ పాప గారు ఇక డైరెక్ట్గా ఇదిగో ఈ ఫ్రాన్సిస్ గారిని బిషప్ గారుగా అభిషేకిస్తూ ఉన్నారు, ఎన్నిక చేసి అక్కడకు పంపిస్తూ ఉన్నారు. అప్పుడు బిషప్ గారైనటువంటి ఫ్రాన్సిస్ గారు మూతబడిన కథోలిక దేవాలయాలన్నింటినీ కూడా తెరిపించారు. వివిధ రకాలైనటువంటి ఈ ప్రొటెస్టంట్ తప్పుడు ప్రచారాలను తిప్పికొడుతూ అసలైనటువంటి క్రీస్తు వేదము ఏమిటి, కథోలిక శ్రీసభ బోధించేటువంటి సూత్రాలు ఏమిటి అనేది స్పష్టంగా అందరికీ అవగాహన అయ్యేటట్లు చేస్తూ ఉన్నారు. దాదాపు 64 గురు మండలాలను ఆయన అక్కడ క్రొత్తగా స్థాపించి అక్కడ గురువులను ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఈ విధముగా అక్కడ తిరిగి కథోలిక శ్రీసభ పటిష్టం కావడానికి అహర్నిశలు ఈ పునీతుడు కృషి చేశారు అనడము అతిశయోక్తి కాదు. ఆ తరువాత 1604వ సంవత్సరంలో అక్కడ తన 24వ ఏటనే భర్తను పోగొట్టుకుని విధవరాలుగా జీవిస్తూ ఉన్నటువంటి జేన్ ఫ్రాన్సిస్ దె చాంటల్, ఆమె తర్వాత పునీతురాలవుతూ ఉంటుంది. ఆమె సహాయాన్ని తీసుకుని విజిటేషన్ సభను ఈ పునీతులు ఫ్రాన్సిస్ గారు స్థాపిస్తూ ఉన్నారు. ఆ విజిటేషన్ సభ కాన్వెంట్ చేసేటువంటి పని ఏమిటి అంటే అనాథలైనటువంటి వారిని ప్రోగు చేయడం, వారికి ఒక జీవన బాటను చూపించడము. అలాగే విధవలు, ఒంటరి స్త్రీలు ఆ రోజుల్లో 15, 16 శతాబ్దాల్లో ఎంతటి దుర్భర జీవితాన్ని జీవిస్తూ ఉంటారో మనందరికీ తెలుసు. మరి అలాంటి వాళ్లకు ఒక జీవిత విధానాన్ని చూపించడము, వాళ్ళు గౌరవప్రదంగా జీవించేటట్లు వాళ్లకు ఆసరా ఇవ్వడము, ఈ విధంగా వాళ్ళ కోసమే తమ జీవితాలను వీళ్ళు అంకితం చేసుకుని వాళ్ళను సంరక్షిస్తూ ఉన్నారు ఆ సభకు చెందినటువంటి అమ్మగారులు. అందుకే దానిని స్థాపించినటువంటి ఆ ఈ జాన్ ఫ్రాన్సిస్ దె చాంటెల్ ఆమె కూడా ఒక పునీతురాలుగా తర్వాత ప్రకటించబడుతూ ఉంటుంది. ఆమె చేసినటువంటి ఆ సేవలను తల్లి శ్రీసభ గుర్తిస్తూ ఉంటుంది. 1621వ సంవత్సరం వచ్చేసరికి దాదాపు కొంచెం వయసు పైబడింది ఫ్రాన్సిస్ బిషప్ గారికి. మరి అలాంటి సమయంలోనే నిజంగా అద్భుతం అనుకోవాలి, తన స్వంత తమ్ముడు, ఆఖరి తమ్ముడు అక్కడ సహాయ బిషప్ గారుగా అభిషేకించబడి ఈయన దగ్గరికే పంపించబడ్డారు. ఫ్రాన్సిస్ గారు చాలా సంతోషించారు. దేవుడు అంతటి సహాయం చేశారు అని చెప్పి ఆయన అనుకుంటూ ఉన్నారు. కాకపోతే ఈ మురిపం మూడునాళ్ళ ముచ్చటగానే మిగిలిపోతూ ఉంటుంది. కారణం ఏమిటి అంటే 13వ లూయిస్ రాజు గారు ఆయన క్యాథలిక్ కాబట్టి ఈయన చేసేటువంటి ఏ పనులన్నిటినీ కూడా విని ఉన్నాడు. కాబట్టి ఈ నదోయ్ అనేటువంటి ఒక రాజ్యాన్ని సందర్శించడానికి ఫ్రాన్సిస్ గారిని ఆహ్వానిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈయన ప్రసంగాల గురించి తెలుసు, ఆయన జీవిత విధానాల గురించి తెలుసు, ఏనైతేనే వాళ్ళందరినీ మళ్ళీ దారిలో పెడతాడు అని చెప్పి రాజుగారు భావించి ఆయనే స్వయముగా ఈ ఫ్రాన్సిస్ బిషప్ గారికి ఆహ్వానాన్ని పంపిస్తూ ఉన్నారు. మరి అలాంటి టైంలో ఆ ఆహ్వానాన్ని తిరస్కరించకూడదు కాబట్టి ఫ్రాన్సిస్ గారు అక్కడకు వెళుతూ ఉన్నారు. అక్కడ ఈ తన ప్రసంగాలను కొనసాగించి అక్కడ పరిచర్య ముగించుకొని తిరిగి వెనక్కి వస్తూ ఉన్నారు. మార్గ మధ్యములో లియోన్స్ చేరుకునేసరికి ఆయన అస్వస్థతకు గురి అవుతూ ఉన్నారు. అక్కడ విజిటేషన్ కాన్వెంట్ ఉంటే ఆ కాన్వెంట్లో ఈ అక్కడ తోటమాలిగా పనిచేసేటువంటి ఒక ఆయన ఇంటిలో బస తీసుకుంటూ ఉన్నారు. అక్కడ విడిది చేశారు. అక్కడే ఉండి అక్కడ మళ్ళీ ఒక నెల రోజుల పాటు అస్వస్థుడిగా ఆ ఇంట్లో ఉన్నప్పటికీ కూడా ఖాళీగా కూర్చోాల. మళ్ళీ అక్కడ అమ్మగారులకి మామూలు ప్రజలకి అందరికీ షరామామూలుగానే ప్రసంగాలు చెబుతూ ఉండేవాళ్ళు. కానీ ఆ అస్వస్థత నుంచి, జబ్బు నుంచి ఆయన కోలుకోలేకపోయారు. అక్కడ లియోన్స్ పట్టణంలోనే, అక్కడ కాన్వెంట్లో తోటమాలి ఇంట్లోనే తనకు అంతిమ సమయము సమీపించిందని గ్రహించినటువంటి పునీత ఫ్రాన్సిస్ వారు చివరిగా ఒక మాట చెబుతూ ఉన్నారు. ప్రభు, నీ చిత్తమే నెరవేరునగాక అంటూ ఆయన అక్కడ కన్నుమూస్తూ ఉన్నారు. ఇది విన్నటువంటి 13వ లూయిస్ గారు ఆగమేఘాల మీద వెంటనే ఒక బంగారు శవపేటికను తయారు చేయించి అక్కడకు లియోన్స్ నగరానికి పంపిస్తూ ఉన్నారు. ఆ లియోన్స్ నగరంలోనే ఆ బంగారపు శవపేటికలో ఈ భౌతిక కాయాన్ని ఉంచి అక్కడ విజిటేషన్ అనేటువంటి ఒక పెద్ద దేవాలయము ఉంది. ఆ దేవాలయములో సమాధి చేస్తూ ఉన్నారు.
మరి ఎంత గొప్ప పునీతుడిని మనం ఈరోజు స్మరించుకునేటువంటి నేపథ్యంలో ఆయన నుంచి మామూలు ప్రజలుగా మనము నేర్చుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి మూడు అంశాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. మొట్టమొదటిది ఏమిటి అంటే విశ్వాసము ఎడల పటుత్వము. మనం చాలా ప్రసంగాలు వింటాము, చాలా పుస్తకాలు చదువుతూ ఉంటాము, అనేక సార్లు బైబిల్ గ్రంథాన్ని చదువుతూ ఉంటాము. కానీ ఇవన్నీ ఊరికే వినడము చదవటం కాదు, మన విశ్వాసాన్ని పటిష్టం చేసుకోవాలి. చాలాసార్లు వేరే వాళ్ళు అడిగే చిన్న చిన్న ప్రశ్నలకు తెల్లమొఖాలు వేస్తూ ఉంటాము. ఎందుకు వేస్తూ ఉంటాము? సరైనటువంటి అవగాహన లేక. పునీత ఫ్రాన్సిస్ గారు ఆయన ఎన్ని చదువుకున్నారు, ప్యారిస్ వెళ్ళారు, అక్కడ చదువుకున్నారు, మళ్ళీ రకరకాలుగా జెనీవా వచ్చారు, అక్కడ చదువుకుంటూ ఉన్నారు, ఇటలీ వెళ్ళారు, అక్కడ చదువుకుంటూ ఉన్నారు. ఇవన్నీ తాను గురువు కాకముందు తనకున్నటువంటి ఆ విజ్ఞానాన్ని పెంపొందించుకున్నారు. ఎందుకంటే దాని మీద పట్టు రావాలి, తాను నమ్మినటువంటి విశ్వాసం మీద ఆ పట్టు ఉండాలి. పట్టు ఉంటేనే దాని గురించి సరిగ్గా చెప్పగలరు. అలాగే మనం కూడా, మనం జీవిస్తున్నాం కాబట్టి మనకు ఆ పట్టు ఉండాలి. ఎవరో ఒకరు ఏదో ఒక చిన్న మాట అంటే దాన్ని పట్టుకునే మనం వేలాడుతూ ఉంటాము, గబాలన కంగారు పడిపోతూ ఉంటాము. మరియమ్మ గారికి ఇంకా వేరే పిల్లలు ఉన్నారు అనగానే ఓహో నిజమా, అక్కడ సోదరులు అని ఉంది కదా, నిజంగానే పుట్టుంటారేమో అనుకుంటాం తప్ప అసలు మన విశ్వాసం ఏంటి దాని గురించి. మీరు స్వరూపాలు పెడతారు కాబట్టి విగ్రహారాధన చేస్తున్నారని ఎవళ్ళు అనగానే ఓహో నిజమా, ఇది విగ్రహారాధనే కాబోలు నిజంగా, ఎందుకంటే అక్కడ స్వరూపాలు ఉన్నాయి అనేటువంటి ఆలోచన వస్తుంది తప్ప అసలు మనం స్వరూపాలు ఎందుకు పెట్టామో, దాటి విలువ ఏంటి, వాటి గుర్తింపు ఏంటి, అక్కడ మనం ఏం చేస్తున్నామో, ఆరాధన చేస్తున్నామా లేకపోతే జ్ఞాపకం చేసుకుంటున్నామా అనేటువంటి జ్ఞానము పరిపూర్తిగా మన మనస్సులలో లేకపోవడం వల్ల మనం ఇలా గాభరా పడుతూ ఉంటాము, ఆందోళన చెందుతూ ఉంటాము. మన విశ్వాసానికి కొన్నిసార్లు కొర్రి ఏర్పడేటువంటి ప్రమాదం కూడా ఏర్పడుతూ ఉంటుంది. ఇలాంటివి చాలా, బొట్టు పెట్టుకోవడం దగ్గర నుంచి కొబ్బరికాయలు కొట్టడం వరకు అన్నీ కూడాను వాటి అసలైనటువంటి అర్థం ఏమిటి, భావం ఏమిటి అనేది మన మనస్సులో బాగా లోతుగా నాటుకుపోతేనే మన విశ్వాసాన్ని మన ఆచారాల ద్వారా పరిరక్షించుకోగలం. కాబట్టి అలాగే ఫ్రాన్సిస్ గారు ఏ విధంగా తన విశ్వాసానికి అవసరమైనటువంటి జ్ఞానాన్ని సంపాదించుకున్నారో మనము కూడా ఉన్న అవకాశాలను వినియోగించుకుని అలాంటి జ్ఞానాన్ని సంపాదించుకోవాల్సినటువంటి అవసరము ఉంది. రెండవది లక్ష్య సాధనకు పట్టుదల. మనందరం కూడా జీవితానికి ఒక లక్ష్యం ఏర్పాటు చేసుకోవాలి. నేను ఖచ్చితంగా నా జీవితంలో ఇది చెయ్యాలి అనుకోవాలి. అది పూర్తి చేయడానికే పట్టుబట్టాలి. ఆ పట్టుదలతో పనిచేస్తేనే మన విశ్వాసాన్ని పరిరక్షించుకోవాలో, మనం ఏం కావాలో సాధించుకోగలం. అలాగే పిల్లలు కూడా.
ఒక విధమైనటువంటి ఆ పరిరక్షణ, వాళ్లకు ఆ పట్టుదల అనేటువంటిది రావాలి అంటే లక్ష్యం అంటూ స్పష్టంగా ఉండాలి. చాలాసార్లు నేను కాలేజీలో ఎంటర్ అయిన తర్వాత పిల్లల్ని అడుగుతూ ఉంటాను, కాలేజీ చదివే వాళ్ళని కూడా అడుగుతూ ఉంటాను, అసలు ఏం కావాలనుకుంటున్నావు? కొంతమంది స్పష్టంగా ఠకీమని చెప్పేస్తూ ఉంటారు, ఇదిగో ఇది కావాలనుకుంటున్నానండి. ఏ న్యాయవాది కావాలనుకునే వాళ్ళు కొంతమంది, లేకపోతే బిజినెస్ చేయాలనుకునేటువంటి వాళ్ళు కొంతమంది, ఐఏఎస్ కావాలనుకునేటువంటి వాళ్ళు కొంతమంది, ఏదో ఒకటి మొత్తానికి అస్పష్టమైనటువంటిది ఉంటుంది. మరి కొంతమంది ఉన్నారు ఏదేదో చెప్తూ ఉంటారు, నాయన నువ్వు చెప్పేది నీకన్నా అర్థం అవుతుందా, నాకైతే అర్థం కావట్లేదు. లేదు ఫాదర్, ఈ కాలం గడిచిన తర్వాత ఆ రోజుకి సొసైటీలో ఏముందో దాన్ని చూసి దాన్ని బట్టి నేను నిర్ణయించుకుంటానంటారు. ఏం చూస్తావు అప్పటిదాకా? నువ్వు నిర్ణయించుకునే టైం వస్తే నీ దగ్గర సత్తా ఏది, నీ బుర్రలో జ్ఞానం ఏది, పేడ తప్పితే ఏమీ ఉండదు. నీకంటూ ఒకటి అనుకుంటూ ఒకే పరిస్థితులను బట్టి అప్పుడు మారితే మారవచ్చు, కానీ ఆ మారడానికి ముందు నీకంటూ ఒక లక్ష్యం ఏర్పాటు చేసుకుని దానికోసం కృషి చేయాలి, దానికి అవసరమైన విజ్ఞానం సంపాదించుకోవాలి. లేకపోతే రెంటికి చెడ్డ రావడిలాగా నీకు ఏదీ రాదు, బుర్రలో ఏమీ ఉండదు, ఎందుకో పనికి రాకుండా పోతావు. అందుకే ఏమీ లేకుండా అలా రోడ్ల మీద తిరిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కానీ అలా కాకూడదు, మనకే ఉండాలి, మన బిడ్డలకి కూడా ఉండాలి. చివరిగా మూడవది విశ్వాసపూరితమైనటువంటి కార్యదక్షత. అంటే కార్యాన్ని సాధించాలి అనేటువంటి పట్టుదల. ఆ పట్టుదల కూడా విశ్వాసంతో కూడుకోవాలి, దేవుని మీదనే మన భారం వేయాలి. అలా వేస్తే ఖచ్చితంగా మనం జీవితంలో విజయాన్ని సాధించగలము. పునీత ఫ్రాన్సిస్ గారు ఏ విధముగా తన జీవితాన్ని పరిపూర్ణం చేసుకున్నారు, ఏదో రాజుగారు కోటలో పెద్ద పదవిలో ఉండాల్సినటువంటి ఆయన ఉండాలి అని చెప్పి తల్లిదండ్రులు కోరుకున్నారు. కానీ తనదైనటువంటి లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకుని ఒక బిషప్ గారుగా ఈనాడు ఒక పునీతుడిగా ఎలా వెలుగొందుతూ ఉన్నారో, అలాగే మన జీవితాలలో కూడా ఒక ఉన్నతమైనటువంటి స్థాయికి రావాలి అంటే ఈ కార్యదక్షత, దాన్ని చేయడానికి అవసరమైతే ఏ త్యాగాలైనా చేయడానికి మనం సిద్ధంగా ఉన్నప్పుడు మనం ఏ కార్యాన్నైనా సాధించగలమో. అందుకు దేవుని సహాయం ఎప్పుడూ కూడా మనకు తోడుగా ఉంటుంది. కాబట్టి ఈ మూడు అంశాలు మనలో ఎప్పుడూ కూడా ఉండాలి అని, తదనుగుణంగా మన జీవితము పరిపూర్ణం కావాలి అనే ప్రార్థన చేస్తూ అందుకు అవసరమైన వరానుగ్రహాలు పునీత ఫ్రాన్సిస్ దె సేల్స్ గారి ద్వారా భగవంతుడిని ప్రార్థన చేద్దాం. పిత పుత్ర పవిత్ర ఆత్మ నామమున.
దేవుడు మిమ్ము మీ కుటుంబములను దీవించుదురుగాక.